వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. బైబిల్ పల్లవి పాడుకుందాం. నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు అది వెలుగై ఉన్నది. నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు అది వెలుగై ఉన్నది. ఆ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, ఆ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది. బాధలలో నెమ్మది నిచ్చును, బాధలలో నెమ్మది నిచ్చును. నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు అది వెలుగై ఉన్నది, వెలుగై ఉన్నది, వెలుగై ఉన్నది. మరొకసారి నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం అందరం కలిసి ఐదో వచన భాగాన్ని బిగ్గరగా చదువుకుందాం. నాతో పాటు మీరు కూడా బిగ్గరగా చదవాల్సిందిగా కోరుతున్నాను. నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము అందరం కలిసి ఐదో వచన భాగాన్ని చదువుకుందాం. అప్పుడు లేవీలైన యేషూవ, కద్మీయేలు, బాని, హషబ్నెయా, షెరెబ్యా, హోదియా, షెబన్యా, పెతహయా అనువారు నిలబడి నిరంతరం మీకు దేవుడై ఉన్న యెహోవాను స్తుతించుడని చెప్పి ఎలాగు స్తోత్రము చేసిరి. సకల ఆశీర్వచన స్తోత్రము మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడును గాక అనే విషయాలు. ఇంతవరకు మనము దేవస్థానాన్ని స్తుతించడానికి ఆరాధనకు పూర్వముగా చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాము. సకలం అంటే అన్ని అని, అన్నిట్లో ఆశీర్వాదం ఎలా వస్తుందో తెలియపరిచాము. ఏ ప్లేస్లో ఎలాగా ఏ విషయాల్లో ఎలా ఇస్తారో అలాగే మనం కూడా దేవునికి ఎలాగ సకలమైన వాటిలో చేస్తే దేవుడు ప్రభు సన్నిధిలో మనము ఆ సువాసన గంధవర్గములకు సంతోషకరంగా చేస్తాడో ఇప్పుడు చెప్పుకున్నాం. అయితే ఇందులో నుంచి చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఈ నెహెమ్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు చూపించడానికి ఇష్టపడతాను. రెండవ వచనం చూద్దాం. రెండవ వచనం, ఇశ్రాయేలీలు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకించబడిన వారై నిలబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. అంటే వాస్తవానికి ఈ ఐదవ వచనం మన మూలవాక్యముల్లో దేవుని స్తుతించటానికి ముందు ఏం ఒప్పుకున్న తర్వాత దేవుణ్ణి స్తుతించారు? పాపములు ఒప్పుకున్న తర్వాత. వీళ్ళు ఇంచుమించుగా బబులోను సామ్రాజ్యంలో ఈ డెబ్బై సంవత్సరాలు చెరగా ఉండి విడుదల పొందిన తర్వాత సందర్భం. అయితే ఈ సందర్భంలో నుంచి మనము చాలా జాగ్రత్తగా గమనిస్తే మూడవ వచనం కూడా మనం గమనిస్తే, వారు ఒక జాము సేపు తాము ఉన్న చోట నిలబడి తమ దేవుడు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చదువుతూ వచ్చిరి. ఒక జాము సేపు తమ పాపలు ఒప్పుకొని దేవుడిని యెహోవాకు నమస్కారం చేయొచ్చు అన్నాడు. అంటే ఆ జాము సేపు దేవుని సన్నిధిలో గ్రంథము, ఆ జాము అంటే మూడు గంటలు కదా మనకి గ్రంథం చదువుతూ అదే జాము సేపు మరలా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థన కూడా ఏ ప్రార్థన? పాపములు ఒప్పుకునే ప్రార్థన. ఎవరు వాళ్ళు? ఇశ్రాయేలీలు. చూడండి, ఇశ్రాయేలు పాపం చేశారనే మాట మనం దాదాపుగా ఉండదేమో అనుకుంటాం. వాళ్ళ పాపములు ఒప్పుకున్న తర్వాత దేవుని స్తుతించారు అని కూడా మనం చూస్తాం. ఇప్పుడు కొన్ని మాటలు మీ మధ్యలో తీసుకొస్తాను. ఎజ్రా గ్రంథంలోకి రండి. ఎజ్రా గ్రంథము రెండవ అధ్యాయము, పదవ అధ్యాయం, క్షమించండి, పదవ అధ్యాయము పదవ అధ్యాయం రెండవ వచనం చదవండి.
ఏలాము కుమారులలో ఒకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందుండు
ఏలాము కుమారులలో ఒకడగు యెహీయేలు కుమారుడైన షెకన్యా ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందుండు అన్య జనములలోని స్త్రీలను పెండ్లి చేసుకొని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి.
అన్యజనములలోని స్త్రీలను పెండ్లి చేసుకొని మా దేవుని దృష్టికి పాపము చేసితిమి. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలీయులు తమ నడవడి దిద్దుకొందురని నిరీక్షణ కద్దు.
అయితే ఈ విషయములో ఇశ్రాయేలు తమ నడవడిని దిద్దుకొందురని నిరీక్షణ కద్దు. ఆగండి ఒకసారి. ఇక్కడ ఎవరు వీళ్ళు? ఏలాము కుమారులు ఒకడు యెహీయేలు కుమారుడని షెకన్యా ఎజ్రాతో ఇట్లని చెప్పి మా దేశమందుండు అన్యజనుల్లోని స్త్రీలు ఏం చేసుకున్నారు వీళ్ళు?
వివాహం.
వివాహం చేసుకున్నారు అన్యజనుల స్త్రీలు. తర్వాత పదవచనం చదవనప్పుడు ఒకసారి పదవచనం.
అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెండ్లి చేసుకొని ఇశ్రాయేలీయుల అపరాధమును ఎక్కువ చేసితిరి.
అప్పుడు యాజకుడైన ఎజ్రా లేచి వారితో ఇట్లనెను, మీరు ఆజ్ఞను మీరి అన్య స్త్రీలను పెళ్లి చేసుకుని ఇశ్రాయేలు అపరాధమును, అంటే ఎవరు చేశారు ఈ పని? ఇశ్రాయేలీలు. ఎవరిని చేసుకొని అంటే మనం చాలాసార్లు ఏంటంటే వాళ్ళని చేసుకుంటే తప్పేంటని అనుకునే వాళ్ళకు కూడా తెలియాలి. ఆ తప్ప అంటే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ లేదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ అంటేనే హండ్రెడ్ అనే. పర్సెంట్ అంటే ఎంత? సెంట్ అంటే వంద, హండ్రెడ్ పర్సెంట్ అనాలి. చాలా టూ హండ్రెడ్ పర్సెంట్ అంటారు. సెంట్ అంటే వంద అయినప్పుడు టూ హండ్రెడ్ పర్సెంట్ అంటే మళ్ళీ వందకు వస్తుంది. సరే, ఏదేమైనా అంతగా చెప్పాలి అంటే చేసుకోకూడదు అనే అర్థం. అయితే వీళ్ళని పెళ్లి చేసుకొని దేవుడికి ఏం చేశారంటే వాళ్ళు అపరాధమును ఎక్కువ చేశారు.
ఎక్కువ చేసింది.
పదకొండవ వచనం, కాబట్టి ఇప్పుడు మీ పితరుల యొక్క దేవుడైన యెహోవా ఎదుట మీ పాపను ఒప్పుకొని ఆయన చిత్తానుసారం నడుచుకున్నటకు శ్రద్ధపడి దేశపు జనులను అన్య స్త్రీలు విసర్జించి మిమ్మల్ని మీరు ప్రతి ప్రత్యేకపరుచుకొని ఉండుడి. అది అర్థమైందా? అంటే వాళ్ళు చేసిన అపరాధం, ఓ పాపాలు ఒప్పుకున్నారని చదువుకున్నాం ఇక్కడ మనం. ఆ పాపాలు ఒప్పుకోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు ఎవరు ఎవరిని చేసుకున్నారు? ఇశ్రాయేలు ఎవరిని చేసుకున్నారు? చేసుకున్నారు. చేసుకోవటం వలన దేవునికి అపరాధం మరి ఎక్కువ చేశారు. అయితే వాటిని విడిచిపెట్టి వచ్చి దేవుని సన్నిధిలో సరిదిద్దుకోమని చెప్తున్న మాట మనం చూస్తున్నాం. ఇప్పుడు మీకు అర్థమవుతుంది పాపం అంటే ఏంటి అనే దాంట్లో. ఇప్పుడు కొంచెం క్లారిటీకి ముందుకెళ్తాను చూడండి. అదే యెజ్రా గ్రంథము పదిహేడవ వచనం చూడండి. పద పదవ పదిహేడవ వచనంలో పదిహేడవ వచనం, చెర నుండి మొదటి నెల మొదటి దినమున
మొదటి నెల మొదటి దినమున అన్య స్త్రీలను పెండ్లి చేసుకొనిన
అన్య స్త్రీలు పెళ్లి చేసుకున్న వారందరి సంగతి వారు సమాప్తం చేసిరి.
వారందరి సంగతి వారు సమాప్తం. యాజకుల వంశములో
ఆ ఇక్కడి నుంచి జాగ్రత్తగా చూడాలి. యాజకుల వంశములో అన్య స్త్రీలు పెళ్లి చేసుకున్నట్టు కనబడిన వారు ఎవరనగా యోజాదాకు కుమారుడైన యేషువ వంశములో.
అన్య స్త్రీలను పెండ్లి చేసుకున్నట్టు కనబడిన వారు యోజాదాకు యేషూవ వంశములో
అక్కడ వరకు కాకండి. ఇప్పుడు మనము నెహెమ్యా గ్రంథం తొమ్మిది ఐదు చదివాం కదా. లేవీలలో ఉన్నవాడు మొదట ఎవరు అక్కడ? యేషువ. ఎవరు కుమారుడు? యోజాదా కుమారుడు. ఇక్కడ రాశాడు కదా క్లియర్గా, యోజాదా కుమారుడు యేషువ వంశములో. అంటే యేషువ చేసుకోలేదు, వాళ్ళ వంశములో జరిగింది ఇది. వంశములోను అతని సహోదరులోను మైసేయు, ఎలియాజరును, యారీబును, గెదల్యాయను వీరు తమ భార్యలను పరిచ్ఛేదించదమని మాట ఇచ్చిరి. మరియు వారు అపరాధులై ఉన్నందున అపరాధ విషయంలో మందలో ఒక పొట్టేలు చెల్లించారు. అంటే అప్పట్లో పాపానికి విరుగుడు అది ఉండేది కాబట్టి వాళ్ళు అపరాధాలను ఒప్పుకుంటున్నారు. అర్థమవుతుందా? అంటే ఎవరు వీళ్ళు? యాజకులలో మళ్ళా మళ్ళీ ఎక్కడో కాదు, ఇప్పటి వరకు ఇశ్రాయేలు వారు కూడా చేసుకున్న విధానం మనం చూసాము. ఆ తర్వాత ఇప్పుడు మనం చూస్తే యాజకులలో లేవీలైన వారు ఎవరు? ఇక్కడ మనం చదువుకున్నాం తొమ్మిది ఐదులో లేవీలైన వారు అని చెప్పి తొమ్మిది ఐదు నెహెమ్యా గ్రంథంలో ఎవరు వాళ్ళు? లేవీలు. చెప్పండి ఎవరు వాళ్ళు? లేవీలు. మర్చిపోద్ది మాట. ఇప్పుడు మరలా ఇంకా ముందుకెళ్దాం, సంఖ్యాకాండంలోకి రండి. సంఖ్యాకాండం సింపుల్గా అర్థమైందని చెప్పి ముగించారు. మూడవ అధ్యాయం. ఈ లేవీలకి లేవీలు కాబట్టి వీళ్ళు లేవీలకి హెడ్ ఎవరో చూద్దాం. చూడండి సంఖ్యాకాండం మూడో అధ్యాయం ముప్పై రెండు వచనం.
యాజకుడైన అహరోను కుమారుడగు ఎలియాజరు లేవీయులకు ప్రధానులకు
యాజకుడైన అహరోను కుమారుడగు ఎలియాజరు లేవీలకు ప్రధానులకు ముఖ్యుడు.
అతని పరిశుద్ధ స్థలము కాపాడు వారి మీద విచారణకర్త.
అతడు పరిశుద్ధ స్థలమును కాపాడు వారి మీద. చాలా జాగ్రత్తగా గమనించాలి. యాజకులలో అనే మాట మనం చూసినప్పుడు యాజకులైన వాళ్ళలో కూడా యేషువ వంశముల వాళ్ళు కూడా అన్ని స్త్రీలను ఏం చేసుకున్నారు? వివాహం చేసుకున్నారు. అంటే యాజకులలో కూడా చేసుకున్నారు, ఇశ్రాయేల్ వారిలో కూడా చేసుకున్నారు. ఇప్పుడు యాజకులకు హెడ్ ఎవరు అని చూస్తే యాజకుడు అహరోను కుమారుడు ఎలియాజు లేవీలు ప్రధానులకు ముఖ్యుడు.
అంటే ఇప్పుడు ప్రధాన యాజకుడు ఎవరు మనకు తెలిసి? అహరోను. చూడు ఎక్కడి నుంచి వచ్చింది చూడండి, ఇది అక్కడి నుంచి మొదలైంది. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే మోషే ఆ రాతి పలకలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కింద నాకు దేవుడు కావాలి, మా దేవుడు లేరు, దేవుడు లేరు అని చెప్పేసి వీళ్ళందరూ కేకలు వేస్తున్నప్పుడు, ఆ దేవుడు లేరని చెప్తున్న ఆ కేకలు వేస్తున్న ఆ స్థలములో ఏం జరిగింది? అప్పుడు వెంటనే అహరోను సరే మా వాడు వచ్చిన తర్వాత తప్పకుండా ఆయన దేవుడిని చూపిస్తాడు కదా, ఆయన నడిపించింది అనకుండా మనోడు ఏం చేశాడు చెప్పండి? మీ చెవులకి మెళ్ళకున్నవన్నీ కూడా బంగారపు అన్నీ తీసేసి వెంటనే వాటిని దూడాకారంలో చేసి విగ్రహం స్టార్ట్ అయింది అక్కడి నుంచి. అర్థమైందా? అంటే నీకు అక్కడే ఆ యొక్క దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమం ప్రారంభమైపోయింది. ఎక్కడి నుంచి? ప్రధాన యాజకుడుకున్న అతని దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయింది. మనకి క్లియర్ క్లియర్ కనబడుతుంది. ఇప్పుడు అదే సంఖ్యాకాండం మూడు అధ్యాయం పదవచనం చదవండి. పదవచనం, నీవు అహరోనును అతని కుమారులను నియమింపవలెను, వారు తమ యాజక ధర్మము అనుసరించి నడుచుకొందురు, అన్యుడు సమీపించిన యెడల.
నీవు అహరోనును అతని కుమారులను నియమింపవలెను. వారు తమ యాజక ధర్మం అనుసరించి నడుచుకొందురు. అన్యుడు సమీపించిన యెడల వాడు మరణ శిక్షను.
అర్థమవుతుందా? నీవు అహరోనుగా ఉన్న కుమారులైనా సరే, సేవకుడైనా సరే, యాజకుడైనా, లేకపోతే పరిచయం చేసేవాళ్ళని దేవుని విశ్వాసులైనా ఏం చేయకూడదని అర్థమవుతుంది మనకి. అన్యుడు సమీపించకూడదు. అన్యుడు అంటే విగ్రహారాధికుడు, హిందూ అని కాదు ఇక్కడ అర్థం. దేవునికి వ్యతిరేకమైన స్వభావం కలిగిన ప్రతి ఒక్కడు కూడా అన్యుడే. క్రైస్తవు క్రీస్తు అంగీకరించని వాడు ఫలానా క్రైస్తవుని పేరు పెట్టుకున్నప్పుడు కూడా అతను కూడా ఎవరు? అన్యుడే. యూదా ఉన్నాడు ఇస్కరియోతు, దేవుని దృష్టికి ఇప్పుడు ఎవరు అని చెప్పాలి మనం? అన్యుడే అని చెప్పాలి. అర్థమవుతుందా? అలాగే ఇప్పుడు దేవుడుగా ఉన్న యాజకులు కానీ ఇశ్రాయేలుగా ఉన్న వాళ్ళలో కానీ ఎవరి దగ్గర అవ్వకూడదు? అన్యుడు సమీపించకూడదు. మనం అన్యుడు సమీపించకూడదు అంటే మనం అన్య జనాంగపు సంబంధించిన వాటిని ఏర్పాటులోకి రానివ్వకూడదు అని అర్థం కదా. కీర్తన నూట ముప్పై ఆరు నూట ఆరు ముప్పై ఐదులో ఏముంటుంది? నూట ఆరు ముప్పై ఐదు.
అన్యజనులతో సహవాసం
ఆ అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకుని వారి విగ్రహం పూజ చేసి అవి వారి ఉరి.
వారి క్రియలు నేర్చు వారి విగ్రహాలు అవి వారి ఉరి.
అంటే అన్య అన్యాన్ని మాట్లాడుతున్నాడు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే పాపములు ఒప్పుకున్న తర్వాత వాళ్ళు స్తోత్రం చెల్లించగలిగారు. పాపం ఉన్నంతసేపు కూడా స్తోత్రం దేవుని దగ్గరికి వెళుతుందా అంటే వెళ్ళదు. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో అంటే ప్రవేశం పడు అంటాడు.
చేరడు.
ఎందుకంటే పరలో ప్రభువా అన్నంత మాత్రం కుదరదు, ప్రభువుని స్తుతించినంత కుదరదు, రెండు చేతులు అయితే మాత్రం కుదరదు, స్తోత్రం హల్లెలూయా అన్నంత మాత్రం కుదరదు. దేవుని చిత్తం ఈ లోకంలో నెరవేర్చుకుంటూ వెళ్ళినప్పుడు ఆ మాటకి అర్థం విలువ ఉంటుంది. వాళ్ళు పాపములు ఒప్పుకున్నట్టు ఏ పాపములు ఒప్పుకున్నారు? ఇశ్రాయేలీలు తర్వాత యాజకులు ఉన్న వాళ్ళ సైతం కూడా అన్యుడు సమీపించకూడదు అనుకుంటే అన్య స్త్రీలు కూడా ఏం చేసుకున్నారంట? వివాహము చేసుకున్నారు అని చాలా క్లియర్ రాస్తాడు. ఇప్పుడు లేవీకాండలోకి వద్దాం. లేవీకాండ ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం ఎలా ఉండకూడదో చాలా క్లియర్గా రెండో వచనం చదవండి ఒకసారి. లేవికాండ ఇరవై రెండో ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనం.
యాజకులకు
యాజకులగు అహరోను కుమారులతో ఇట్లనము, మీలో ఎవడను తన ప్రజలలో శవమును ముట్టుట వలన తన్ను అపవిత్రపరచుకుని రాదు.
అహరోను కుమారులతో ఇట్లనుము, మీలో ఎవడును తన ప్రజలలో శవమును ముట్టుట వలన తన్ను అపవిత్రపరచుకొనరాదు. అయితే తనకు సమీప రక్త సంబంధులు అనగా తన తల్లి, తండ్రి, కుమారుడు, కుమార్తె, సహోదరుడు తనకు సమీపంగానున్న
అయితే తనకు సమీప రక్త సంబంధులు అనగా తన తల్లి, తండ్రి, కుమారుడు, కుమార్తె, సహోదరుడు తనకు సమీపముగానున్న వృద్ధ సహోదరుడు అవివాహిత కన్యక
వృద్ధ సహోదరియగు అవివాహిత కన్యక అను వీరి యొక్క శవమును బట్టి ముట్టి తన్ను అపవిత్రపరచుకొనవచ్చును.
వీరి యొక్క శవమును బట్టి ముట్టి, అంటే ఇంట్లో వాళ్ళ వరకు ఛాన్స్ ఉంది. అంటే నువ్వేం చేయకూడదు, అన్యు అన్యులు అనే వాటిని టచ్ చేయకూడదు, అన్య శవాన్ని ముట్టకూడదు. అర్థమైందా? ఇది పాత నిబంధన కాలం మనం చూస్తున్నాం. ఇప్పుడు మనము కింద ఏడవ వచనంలోకి వస్తే ఇంకా క్లారిటీ ఉంటుంది. చూడండి, వారు జార స్త్రీనే గాని భ్రష్టురాలినే గాని, ఎవరు రెండవ వచనం ప్రకారంగా యాజకులు, సేవకులు, లేవీలు, దేవుని బిడ్డలు, విశ్వాసులు, క్రైస్తవులు.
వారు జారస్త్రీనే గాని భ్రష్టురాలినే గాని పెళ్లి చేసుకొనకూడదు. యాజకులు
ఎంత క్లియర్గా ఉంది? వారు జార స్త్రీనే గాని భ్రష్టురాలనే గాని పెళ్లి చేసుకొనకూడదు, పెనిమిటిని విడనాడిన స్త్రీని పెళ్లి చేసుకొనకూడదు.
భ్రష్టురాలు పెళ్లి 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 చేసుకో
ఏలయనగా యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు. ప్రతిష్ఠించబడిన వాళ్ళు బాప్తిసం తీసుకున్న తర్వాత ప్రతిష్ఠించబడ్డావు. బాప్తిసం తీసుకున్న తర్వాత ఆరాధన చేస్తున్నావు. ఆరాధన చేసినప్పుడు బల్ల తీసుకుంటున్నావు. శరీరాన్ని ముట్టుకుంటున్నప్పుడు ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం ముట్టుకునే వాళ్ళకి పరిశుద్ధంగా ముట్టుకుంటే తప్పకుండా దేవుడు ఇందాక చెప్పిన సకలమైన వాటిలో ఆశీర్వాదాలు ఇస్తూ వెళ్తాడు. లాస్ట్ ఆశీర్వాదం ఏంటి? ప్రభువుకి సువాసనైన ఆశీర్వాదం కూడా మనకి కలిగి ఉంటుంది అని చెప్పుకున్నాం. ఇప్పుడు దీనిలో నుంచి నీకు నాకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ చాలా క్లియర్గా మామూలుగా మనం చదువుకున్న దాంట్లో ఎవరిని ఎలా పెళ్లి చేసుకుని చెప్తూ పదమూడు వచనం పద్నాలుగు వచనంలో కూడా క్లియర్గా రాస్తాను చూడండి. అతడు కన్యకను పెళ్లి చేసుకుని వలెను, విధవరాలైనను, విడందాని పనినైనను, భ్రష్టురాలైనను, అనగా జారస్త్రీనైనను అట్టి వారిని పెళ్లి చేసుకొనక తన ప్రజల్లోని కన్యకనే పెళ్లి చేసుకునవలెను.
వివరాలనైన విడనాడబడిన భ్రష్టురాలు అనగా స్త్రీ అట్టి వారి తన ప్రజల్లో
చూడు ఎంత క్లియర్గా ఉందో. ఎవరు అంటే పై వచనం మనం చూసేసాం. ఎవరు? యాజకులు. యాజకులు అంటే లేవి సంతానం నుంచి వచ్చిన వాళ్ళే కదా వీళ్ళందరూ. అందుకని యేషువా అని అతను ఎవరు? లేవీలలో ఉన్నాడు. అదే ఏ లేవీల సంతానంలో ఉన్న యేషువా సంత వంశంలో అన్య స్త్రీలు ఏం చేశారంట? వివాహం చేసుకున్నారు. కాబట్టి ఇంకా మిగతా వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. అంటే ఈ ఒక్క పేరుకి ఎంత టైం పడుతుంది కాబట్టి.
అంటే దీన్ని బట్టి దేవుని సన్నిధిలో వీళ్ళు ఏం చేశారు చెప్పండి? పాపము చేశారు. అంటే దేవునికి ఇష్టము కాని పద్ధతుల్లోకి మనం వెళుతున్నాము, ఆ ఆచరణలోకి వెళుతున్నాము. కొన్నిసార్లు మనం దేవుని బిడ్డలే, ఇంటి క్రైస్తవులే ఇంటి ముందు గుమ్మడికాయ పెడతారు, కొబ్బరికాయ పెడతారు, ఇంకో ఇంకొక రకమైన పద్ధతుల్లోకి వెళ్తారు. ఎంత ప్రమాదం తెలుసు అవి. మళ్ళీ పేరుకేమో బైబిల్ క్రైస్తవులు అని చెప్పుకుంటారు కదా, అయ్యే ప్రమాదాలకు వెళ్తాయి. దైవికంగా చాలామందికి తెలుసో తెలియకో మరి అలా చేస్తారు, నాకు ఇప్పటికీ అర్థం కాదు. అందుకనే ప్రభు చెప్తున్నాడు ఈరోజు, నీవు దేవుని బిడ్డగా ఉంటే దేవుని యొక్క వ్యతిరేకమైన దానికి నీతో కలుపుకోవడానికి ఇష్టపడవద్దు. క్రీస్తుకు బెలియాలతో ఏం పొత్తు, నీతికి దుర్నీతికి ఏం సాంగత్యం, విశ్వాసకి అవిశ్వాసకి పాలెక్కడిది. అంటే దేంతో నువ్వు కలవకూడదు. ఇప్పుడు దేంతో కలవకూడదు అంటే హంస అంట, దానికి పాలు పోస్తే నోట్లో అది తాగినంతసేపు తాగి అంటారు. మరి నేను చూడలేదు, వింటమే. మరి నిజమో కాదో కూడా నాకు తెలియదు. ఎప్పుడైనా చూసాం మనం అంటే నేనైతే చూడలేదు, వింటమే. ఏంటది? అది ఎంత పాలు తాగినా మళ్ళీ దాంట్లో నీళ్లు కలిపితే ఆ నీళ్ళను మాత్రమే బయటకు ఊసేస్తుందంట, అంత ఫిల్టర్ చేస్తుందంట అది హంస. ఎంత అద్భుతం అది. అందుకనే హంసై ఆరు నెలలు బతికినా చాలు అంటాడు, కాకే కలకాలం బతికే కన్నా అంటాడు. అంటే హంస యొక్క ఆ పాల్లో ఉన్న నీళ్లను కూడా ఫిల్టర్ చేయగలుగుతుంది కాబట్టి, అంటే తెలుపు తెలుపుగా తీసుకుంటుంది, చెడును వదిలేస్తుంది అన్నట్టుగా చెప్తున్నాను. అలాగే మనము కూడా దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి అని అంటే కొరింథీ రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము పదిహేడు చదవండి.
దేవుని ఆలయమునకు
దేవుని ఆలయమునకు ఏమి పొందిక?
విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చున్నాడు, సెలవి నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై వారు నా ప్రజల.
అందుకు దేవుడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు.
కావున మీరు వారి మధ్య నుండి బయలుపడి
కావున మీరు, మీరంటే ఎవరు? యాజకులు, లేవీలు, ఇశ్రాయేలీలు. అక్కడ ఇక్కడ ఎవరు? మనమే, దేవుని నమ్ముకున్న మనమే. ప్రత్యేకంగా వారి మధ్య నుంచి నువ్వేం చేయాలి? బయలు వెడలి ప్రత్యేకముగా ఉండాలి తప్ప మనం ఏంటంటే పర్లేదులే, వాళ్ళు ఫీల్ అవుతారు కదండి, వాళ్ళు ఏమైనా అనుకుంటే వాళ్ళకన్నా ముందు నా ప్రభు ఎంత బాధపడుతున్నాడు, నా ప్రభువుని బాధ పెట్టేంతసేపు నువ్వు ఎప్పుడైతే ఉన్నావో మిగతా విషయాలన్నీ కూడా మనము ఎక్కడో ఉండవలసిన స్థానం, పైవాడు ఉండవలసిన స్థానం, ఇంకా కిందవాడు ఉండగల కారణం కూడా వద్దు కదా.
ప్రత్యేకముగా
భౌతికంగా కాదు, దైవికంగా నేను చెప్పేది. అందుకే ఈ మాట వాడు తర్వాత ఏమని రాశాడు? అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు.
ముట్టకుడని ప్రభు
అర్థమైందా? అపవిత్రమైనది టచ్లోకి రాకూడదు. అపవిత్రమైనది ముట్టకూడదు అంటే అర్థం ఏంటంటే ఎవరు వాళ్ళు? అక్కడ చెప్పిన మనం చదువుకున్న లేవీలలో అని చదువుకున్నాం ఇందాక మనం. లేవీలు యొక్క హెడ్ ఎవరు అంటే ఎలియాజరు అని చెప్పుకున్నాం. అలా ఎలియాజరు కూడా ప్రధాన యాజకుడుగా హెడ్ ఎవరు ఉన్నారు మనకి? ఆరో ఉన్నారు. అక్కడ మొదలైంది అసలు చెప్పాలంటే అన్య సంబంధించింది. అలాంటి వాటిని వీళ్ళు ఏం చేశారంట? పాపములు ఒప్పుకుంటున్నారు. అర్థమైందా? ఇప్పుడు మన మూలవాక్యం ఏం రాశాడు? పాపములు ఒప్పుకున్న తర్వాత వాళ్ళు దేవునికి ఏం చెల్లించగలిగారు? స్తోత్రం చెల్లించగలరు, స్తుతి చెల్లించగలిగారు. అంటే ఒప్పుకోవాలి. ఈరోజు స్తోత్రం చెల్లించాలి అంటే కంపల్సరీగా నీలో ఉన్న పాపాలు నువ్వేం చేయాలి? ఒప్పుకోగలిగినప్పుడు అర్హత ఉన్నట్టు లెక్క. అందుకని ఆ మాట వాడాడు చూడండి. లేవీలైన యేషూవా, కద్మీయేలు, బాని, అషబన్ హషబ్నెయా, షెరెబియా, హోదియా, షెబన్యా, పెతహయా అనువారు నిలవబడి నిరంతరం మీకు దేవుని యెహోవా స్తుతించుడని చెప్పి ఇలాగ. దీనికి ముందు భాగంలో అన్నీ మనం చూసినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే చాలా భయంకరంగా దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు మందిరము కట్టడానికి ఎలా ఏంటి అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. అప్పటి వరకు వాళ్ళకి అర్హత లేకుండా అయిపోయింది. వాళ్ళ పాపములు ఒప్పుకున్న తర్వాత ఇంకా పనిని ప్రారంభించడానికి ఇష్టపడ్డారు. అర్థమైందా? అందుకని మనం కూడా ఏ పని చేస్తున్నా దైవికంగా మన సొంత పని చేస్తున్నా కూడా దేవుని మీద ఆనుకుని నమ్మకత్వంలోకి వెళ్ళిపోవాలి. బైబిల్ చెప్తున్న మాట ఇర్మియా గ్రంథం పది రెండులో ఏమంటాడు? పది రెండు ఇర్మియా గ్రంథం చదవండి.
యెహోవా సెలవిచ్చిందేమనగా,
యెహోవా సెలవిచ్చినది ఏమనగా
అన్యజనుల ఆచారమును అభ్యసింపకుడి
అన్య జనముల ఆచారములు ఏం చేయదు అది అంటే ఆ వాళ్ళు చేసేవి మనం కొంచెం పాలు పొందకూడదు.
అభ్యసింపకుడి.
మనం కొన్ని చోట్లకి వెళ్ళిన తర్వాత సంఘాల్లో కూడా ఒక నియమ నిబంధనలు ఉన్నప్పుడు ఆ నిబంధనలు ఎందుకు పెట్టారో కూడా ఆలోచించుకోకుండా కొన్నిసార్లు మనం బయటకు వెళ్ళినప్పుడు అక్కడేమో వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తారు, ఎక్సర్సైజ్ చేయమంటే చేసేస్తారు. నేను ఆశ్చర్యపోతూ ఉంటాను, ఇదేంట్రా బాబు, అక్కడికి వెళ్ళి చేతులు ఎత్తమంటే చేతులు ఎత్తాను, వాళ్ళు చెప్పమని చెప్తున్నాం చెప్తున్నారు అని అంటే అర్థం ఏంటంటే నీవు తెలియకుండా దేవుని ప్రకారంగా వెళ్ళట్లేదు, నీ సొంత ఆలోచన ప్రకారంగా నీవు వెళుతున్నావు. అన్యజనముల ఆచారములు అభ్యసింపకుడి అనే మాట. నువ్వు అభ్యసిస్తే దానివల్ల వచ్చే ప్రమాదం చాలా ఉంది కాబట్టి ఆ మాట రాశాడు. హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుని మనం బలంలోకి వెళ్ళడానికి ప్రయత్నించేద్దాం. హోషేయ గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
ఎఫ్ ఎఫ్రాయిము అన్యజనులతో కలిసిపోయెను.
ఎఫ్రాయిము అదండి కలిసిపోయారంట. కలిసిపోతే ఏమైంది అనుకుంటున్నారు. ఇప్పుడు ఏమైంది? చాలా భయంకర నాశనం అయిపోయారు. ఆఖరికి ఆ చివరిలో పాపాలు ఒప్పుకొని అప్పుడు నెహెమ్యా చెప్పినట్టుగా గ్రంథం చదివించి గ్రంథంలో ఉన్న ప్రతి దాన్ని కూడా విని వారు ఒక జాము సేపు ఏం చేశారంట? పాపములు ఒప్పుకుంటూ వచ్చారు. జాము సేపు ఏం వాక్యం చదివించుకున్నారు ఎజ్రాతో. తర్వాత జాము సేపు ఏం చేశారు? పాపములు ఒప్పుకుంటూ వచ్చారు. అందును బట్టి సకలాశీర్వచన స్తోత్రములకు మించిన దేవుడికి ఏం చేశారు వాళ్ళు? స్తోత్రం చెల్లించారు. ఈరోజు మనము కూడా ఏదైతే దేవునికి వ్యతిరేకమైన దానితో దాంతో మనం ఏం చేయకూడదు అంటే కలిసిపోకూడదు, కలుపుకోకూడదు. ఎందుకంటే చాలా నమ్మకమైన వాళ్ళు, మీకు కూడా తెలిసిన వాళ్ళు, చాలా నమ్మకమైన వాళ్ళు కూడా నేను కొన్ని వాటిల్లో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కొన్ని ఏకీభవిస్తున్నారు. దానికి అడుగుతుంటే క్వశ్చన్ తప్పదు, ఈ లోకంలో ఉన్నప్పుడు తప్పేం కాదు, దేవుడు ఎగ్జామ్షన్ ఇస్తారంటారు. అసలు నేను ఆశ్చర్యపోతాను, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి నేను చాలా వరకు ఏంటంటే ఆహా నాకన్నా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్త పడుతుంటే అలాంటి వాళ్ళ సైతము కూడా కొన్ని చిన్న చిన్న విషయాలు లేకపోతే పెద్దవో తెలియదు కానీ వాటిలో కొన్ని వాటిలో ఏంటంటే ఎగ్జామ్షన్ ఇచ్చేస్తున్నారు.
అసలు ఏంటి వీళ్ళు? వాళ్ళెవరు మళ్ళా యాజకులు, వాళ్ళెవరు మళ్ళా మంచి పరిచారకులు. అర్థమవుతుంది నేను చెప్పిన మాట? కాబట్టి వాక్య ప్రకారంగా ఈరోజు ప్రభు చెప్తున్న మాట మనకు ఒకటే, వాళ్ళ స్తుతులు చెల్లించే ముందు ఏం ఒప్పుకున్నారు? పాపలు ఒప్పుకున్నారు. ఎవరు వాళ్ళు? ఇశ్రాయేలు. అలాగే ఇశ్రాయేల్తో పాటు ఎవరు అక్కడ? లేవీలు అన్నాం కదా. లేవీల్లో హోషే యేషువా ఉన్నాడు. ఆ లేవీల్లో ఉన్న యేషువా, లేవీలు ఒక ప్రధాన ఎవరు? ముఖ్యుడు ఎవరు? ఎలియాజరు. అంతకన్నా పెద్ద ఎవరు? అహరోను. వీళ్ళందరూ యాజకులే కదా. యాజకులైన వాళ్ళల్లో నుంచి కూడా ఏం బయలుదేరారంటే అన్య స్త్రీలను వివాహం చేసుకున్నారు. కానీ చేసుకోవచ్చు బైబిల్ ప్రకారంగా? చేసుకోకూడదు అని చెప్పి లేవీకాండంలో మనం చాలా స్పష్టంగా చదువుకున్నాం. చేసుకోకూడదు. యాజకుడు అనేవాడు కనీసం కన్యకనే వివాహం చేసుకోవాలి. యాజకుడు అంటే పాస్టర్నే కాదు అర్థం, దేవునిలోనూ పరిశుద్ధంగా ఉన్నవాడు అని అర్థం. తప్పకుండా అంత క్లియర్గా చేసుకోగలిగినప్పుడు తప్పకుండా దేవుని కృప మన పక్షంగా దేవుడు ఇస్తాడు, అందులో అనుమానం లేదు. ఇప్పుడు మనం కొరింథీ పత్రికలోకి వెళ్ళి మనం ముగించుకుందాం. కొరింథీ రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మీ అందరికి తెలిసిందే. ఆ మాట చదివేసుకుని మనము ముగించుకుందాం. ఇరవై ఎనిమిది వచనం, పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం. కాబట్టి ప్రతి మనుష్యుడు, ఇప్పుడు ఏం చేద్దాం మనం? పరీక్షించుకుందాం. పరీక్షించుకుంటాం అంటే అంతరంగంలో గలిబిలి వస్తుంది. ఈ తప్పు చేస్తాను కాబట్టి ఈ తప్పు నేను చేయనని చెప్పినప్పుడు నీకు ఏడుపు వస్తుంది, క్లీన్ చేసేసుకో. మరలా తర్వాత ఇంక తప్పు ఎప్పుడు చేయను ప్రభు అని ఒక లైన్లోకి రా. అంటే ఈ లోపల ఉన్న తప్పు ఏంటి? అన్యమైనది, అవునా? దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్న పరిశుద్ధమైన దానికి దేని ఏం కలపకూడదు? అన్యమైన దాన్ని కలవనివ్వకూడదు. అందుకని పరీక్షించుకున్నప్పుడు మనలో ఏముందో తెలుస్తుంది. తెలిసినప్పుడు ఏం చేయాలి? దాన్ని క్లీన్ చేసుకోవాలి, అక్కడే శుభ్రపరచుకోవాలి. ఏమంటే రోడ్డు మీదకి వెళ్తుంటే ఏదైనా బురదో బందో తొక్కామండి, తొక్కిన తర్వాత మంచి సూటు మీద ఉన్న కాలంతా బురద అయింది. ఇప్పుడు నేను వెళ్ళేది ఫంక్షన్ అనుకో, లేకపోతే ఇంకో పెద్ద కార్యక్రమం అనుకోండి, ఏం చేస్తాను? పర్లేదులే వచ్చి తర్వాత కడుక్కుందాం అనుకుంటానా? గ్యారెంటీగా అశుద్ధమైంది ఏం చేస్తాను? శుభ్రంగా కడుక్కొని తర్వాత అవసరమైతే ఆ షూ అని వదిలేసి లేకపోతే చెప్పులు వేసుకుని, అంటే అక్కడికి వెళ్ళే ప్లేస్లో నేను ఎలా ఉండాలనిపిస్తుంది మనకి? పరిశుభ్రత. అలాగే దేవుని సన్నిధిలో బల్ల తీసుకునేవాడు కూడా అలాగే పరిశుభ్రంగా పరిశుద్ధతగా పరీక్షించుకోవాలి అని చెప్తున్నాడు. తర్వాత తను తాను పరీక్షించుకునే వలెను అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ఆ ప్రభు శరీరం అని చాలా మంది రొట్టె బలి చేశారని అడుగుతుంటారు కదా, అది కరెక్టే, తప్ప తర్వాత అడగవచ్చు. కానీ అలా తీసుకోకూడదంట, రొట్టెలా తీసుకోకూడదు. అది ప్రభు నా కోసం సిలువలో పొందిన గాయంలో ఉన్న మొక్క ఇది. అంటే ఆయన ఎలా దంచబడ్డాడో, ఎలా నలగొట్టబడ్డాడో, ఎలా సిలువేయబడ్డాడో, ఆ సిలువేయబడిన తర్వాత కొరడాతో కొట్టినప్పుడు ముక్కలు ముక్కలు విడిపోయిన ముక్కలు ఉన్నాయే, అలా నా పాపం కోసం కదా. అలాగే ఈ గోధుమలు కూడా లేకపోతే ఎవలు కూడా దంచి పిండి చేసిన తర్వాత నీళ్ళేసి బాగా బాగా ఒత్తి పిసికిన తర్వాత తర్వాత ఎట్ల పని మీదకి వస్తే ఎలా నలిగుతూ వచ్చిందో సాదృశ్యంగా. అందుకని ఈ శరీరములా కనిపిస్తున్న ఈ రొట్టెను ఏం చేయాలి చెప్పండి? వివేచించాలి. అది తినేటప్పుడు పరీక్షించుకోవాలి. తర్వాత ఏం రాశాడు?
వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని. అది శిక్షావిధి కలగకుండా ఉండాలి. ఇందువల్లనే అనేకులు ఏమై ఉన్నారు? రోగులు, బలహీనులు. చాలామంది ఏం చేస్తున్నారు? నిద్రిస్తున్నారు అంటారు. చాలామంది తెలియట్లేదు, అది కామన్గా తీసుకుంటున్నారు, భయం లేకుండా తీసుకునే వాళ్ళు ఉంటారు. కానీ వాక్య ప్రకారంగా నిలబడితే దేవుని యొక్క సన్నిధిలో మన పాపములు ఏ విధంగా అయితే వాళ్ళు లేవీలైన వాళ్ళు ఆ ఆ బృందంలో ఉన్న వాళ్ళు పాపములు ఒప్పుకున్న తర్వాత దేవుని స్తుతించారు, మనము కూడా ఇప్పుడు దేవుని పాపములు ఒప్పుకొని ప్రభు శరీరం వివేచించి తింటూ దేవుని స్తుతిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మోకరించండి, కళ్ళు మూసుకోండి.